వత్తినా?
వత్తిన.
నడుతున్నా సెకండ్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2027వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2028 నెల రిజిస్ట్రేషన్ మహీంద్రా XUV 500 W9. Sun roof వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు, push button start, alloy wheels, four power windows, power steering, central AC, Android music system ఉంది. కంపెనీ నుంచి వచ్చిన సిస్టమ్ తీసేసి కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. వాయిస్ కమాండింగ్ ఉంటుంది, auto climate control AC, steering controllers, cruise control ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం 70,500 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కావాలి. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు. ఈ బండికి ఢిల్లీలో జీవితకాలం 2030 వరకే ఉంటుంది. మన దగ్గర 2035 వరకు ఉంటుంది. మళ్ళీ తర్వాత ఒక 5 సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టి తిరగచ్చు. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బండి కొనాలంటే మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొనుక్కోవాలి. అక్కడికి అయిన తర్వాత లోన్ పెట్టుకోవాలి. మహీంద్రా XUV 500 W9 sir, chocolate colour. బండికి సంబంధించిన షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. కావాలంటే దీని మీద కూడా మనకి ఇయర్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. 2020 July manufacturing చూసుకోర్రి. ఇక్కడ స్టిక్కర్ ఊసిపోయింది. ఇది కూడా షోరూమ్. ఈ ప్లేస్లో స్టిక్కర్ వస్తుంది, ఊసిపోయింది సార్. ఏ గ్లాసు మారలేదు, ఏ డోర్ మారలేదు. అప్రాన్లు కానీ బానట్ కానీ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా జరగలేదు బండికి. వేసే బానట్ వేసే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా మారలేదు. మొత్తం బీజే సిరీస్ గ్లాసులు ఉన్నాయి. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్. MRF company. బండికి ఓన్లీ రెండే ఎయిర్ బ్యాగులు వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. సన్ రూఫ్ ఉంది, కంపెనీ నుంచి ఫిట్టెడ్ అది, ఆల్ట్రేషన్ సన్ రూఫ్ కాదు. ఇలా W9 నుంచి W10, W11 ఈ మూడు వేరియంట్లకు మాత్రమే సన్ రూఫ్ వస్తుంది. W4, W6, W7, W8 optional కూడా ఇచ్చినట్టున్నారు సన్ రూఫ్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ లేదు సార్. ఏం డెంటులు గుంటలు ఏం లేవు, మొత్తం జెన్యున్ ఉంది లెఫ్ట్ సైడ్ కూడా. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ చూసుకోర్రి. డిక్కీ వెనకాల కూడా ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. మహీంద్రా XUV 500 W9 ఇది. స్టెప్ని కూడా 100% ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని టైరే. Dickey door original sir, showroom నుంచి వచ్చిన డిక్కీ డోరే ఉంది. 7 సీటర్ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. బండికి సంబంధించిన ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. బండికి 4 power windows, power steering, centre locking system, electric mirror adjustment button, electric mirror closing button కూడా ఉంది. ఈ బటన్ వస్తే మిర్రర్ క్లోజ్ అవుతాయి. ఇది ఒత్తి పట్టుకోవాలి కావచ్చు, క్లోజ్ అవుతలేవు, అది ప్రాబ్లం ఉన్నట్టుంది. 70,538 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి voice commanding, cruise control, steering controllers, Android music system ఉంది. రెండే ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Auto climate control AC push button start ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఒకటి మాత్రం షోరూమ్ నుంచి వచ్చింది ఉంది సార్. మిగతా నాలుగు టైర్లు కస్టమర్ సీల్ టైర్లు వేసుకున్నాడు. రైట్ సైడ్ కానీ, లెఫ్ట్ సైడ్ కానీ, ఫ్రంట్ పొజిషన్లో కానీ, బ్యాక్ పొజిషన్లో కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. మహీంద్రా XUV 500 W9 ఇది. అవసరం లేదు. మహీంద్రా XUV 500 W9, 2020 July manufacturing, August registration, 2035 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. సేమ్ బండి, సిల్వర్ కలరు. సుల్లూరుపేట వాళ్ళకు ఒక 4-5 మంత్స్ బ్యాక్ ఇచ్చిన సార్ డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కి వచ్చిండు. ఇక్కడికి వచ్చిన తర్వాత పేమెంట్ అంతా అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీని కూడా నేను రమ్మంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చేసింది. తర్వాత సార్కు డ్రైవర్ని ఇచ్చి, బండి ఇచ్చి, ఢిల్లీ మొత్తం చక్కర్ కొట్టించి, రాంగా మా పోయేటప్పుడు మా తమ్ముళ్ళతోటి ఆ సార్ను పంపించిన. పోయిండు ఆదిలాబాద్ దాకా మా వాళ్ళతోటి పోయిండు. ఆదిలాబాద్ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయిండు. ఎన్ఓసి ఇచ్చిన సార్ పేరు మీద బండి కూడా ట్రాన్స్ఫర్ అయిపోయింది. సేమ్ అలాంటి బండి, సిల్వర్ కలర్, ఇది చాక్లెట్ కలర్. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు. ఢిల్లీ ప్రైస్, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా XUV 500 W9 ఇది. ఇలా W4, W6, sorry, W4, W5, W6, W7 and W8, W9, W10, W11, ఇన్ని వేరియంట్లు ఉంటాయి. ఓన్లీ W8 ఆప్షనల్కు సన్ రూఫ్ ఇచ్చిండు. తర్వాత W9కు ఉంది, W10కు ఉంది, W11కు ఉంది. ఇట్లా నాలుగు బండ్లకు మాత్రమే సన్ రూఫ్ వస్తుంది. మిగతా బండ్లన్నిటికీ నార్మలే ఉంటాయి. ఈ బండికి సన్ రూఫ్ ఉంది. Steering controllers, cruise control, voice commanding, ABS brake, alloy wheels, ఐదింటికి సిల్ టైర్లు, auto climate control AC, push button start వస్తుంది. కస్టమర్ ధర 13,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నేను ఇంకా 2 రోజులు ఇక్కడనే ఉంటా ఢిల్లీలో. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే అమౌంట్ మొత్తం వాళ్ళకే కొట్టుర్రి. నేను 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తా, 20,000 తీసుకుంటా. మేము కంటైనర్లు అయ్యాం. ఎన్ని బండ్లు కొన్నా బై రోడ్ వస్తే. ఆల్రెడీ రెండు వెహికల్స్ తీసుకున్నాం. ఇంకా 2-3 రోజులు ఉంటా. మీకు వాళ్ళకన్నా వెహికల్ కావాలంటే కూడా చెప్పండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. చాలా.